హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఇది శుక్రవారం రోజు vlog అండి. నాకు మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. మెలికల ముగ్గులు వేసుకొని కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత పూజకు కావాల్సిన సామాన్లన్నీ శుభ్రం చేసుకున్నానండి. ఇది కామాక్షి దీపం అండి. ఇంకా ఇలా పూజ చేసుకున్నాము. నేను సార్ ఇద్దరం కలిసి చేసుకుంటామండి. నేను పూజకు కావాల్సినవన్నీ సమకూరుస్తాను. దీపారాధన మాత్రం సారే చేస్తారు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండేలా చూడయ్యా అని చెప్పి పూజ చేశాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండి, రాగి దోశ చేశాను. ఈరోజు లంచ్ లేదండి సార్ వాళ్ళకి. తర్వాత ఇంకా మా ఇంట్లో పిచ్చుకలు ఇలా గూళ్ళు చేశాయండి. ఒక 2-3 ప్లేసులల్లో ఇలా గూళ్ళు పెట్టాయి. ఇంకా ఎక్కడైతే గూడుందో వాటి దగ్గర ఇలా వాటరు జగ్గులల్లో బకెట్లల్లో పెట్టి ఉంచాను. ఇంకా ఈ మూగ జీవులు కదండి పిచ్చుకలు, పాపం 47 డిగ్రీస్ అంటండి, ఎండలు దంచి కొడుతున్నాయి. మనమే తట్టుకోలేకపోతున్నాం. ఏసీల దగ్గర నుంచి రావాలంటే భయంగా ఉంది పాపం ఈ పిచ్చుకలు. ఇంకా వాటి కోసం మాత్రం వాటరు పెడుతున్నానండి. ఈరోజు రామచిలుక కూడా వచ్చిందండి ఇంటికి. ఈ రామచిలుకలు ఈ పిచ్చుకల కోసం మాత్రం ఒక 2-3 ప్లేసులలో ఇలా వాటరు ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత మా గులాబీ చెట్టు చూడండి, 10 పూలు పూసాయి. ఇంత ఎండలు కాస్తున్న మా మొక్కలు ఇలా పచ్చగా ఉన్నాయంటే ఉదయం సాయంత్రం ఖచ్చితంగా వాటరింగ్ చేస్తామండి. నేనన్నా మా సారైనా సరే ఎవరైనా వాటర్ చేస్తాం. ఇలా చూడండి మొక్కలు ఎంత బాగా ఉన్నాయో. మల్లె చెట్టు కూడా మొగ్గలేసిందండి. అందులోటి ఈ మొక్కల కంటండి ఉదయం 7 గంటలలోపు సాయంత్రం 7 గంటల తర్వాత వాటరింగ్ చేస్తే ఇలా పచ్చగా ఉంటాయని ఎవరో చెప్పారంట మా సార్ తోటి. అప్పటి నుంచి మేమైతే అదే ఫాలో అవుతున్నామండి. అన్నీ బాగున్నాయి కానీ ఒక 2 రకాల మొక్కలు మాత్రం బాగా వడలిపోయినాయండి. ఈ మొక్క మాత్రం అసలుకి ఎటేస్తే అటే పడిపోతుంది. మరి ఇంక ఇది ఎట్లుంటుందో చూడాలండి. తర్వాత వెన్నపూస చేయక 20 డేస్ పైన అయిందండి. తీసి బయట పెట్టాను, మిక్సీ పెట్టానండి, కానీ అస్సలు రాలేదండి. ఈసారి చాలా సతాయించింది. కొద్దిసేపు అట్లా వదిలిపెట్టాను. తర్వాత ఇలా కవ్వంతో చేస్తే వెన్నపూస వచ్చిందండి. ఇదొక టిప్ అండి. హెయిర్ బ్యాండు ఈ బ్యాంగిల్స్కి ముందు ఇలా వేసుకుంటే మనం వెన్నపూస తీసేటప్పుడైనా చపాతీకి పిండి కలిపేటప్పుడైనా గాజులు ముందుకు రాకోకుండా డిస్టర్బెన్స్ లేకోకుండా గాజులకు అంటకుండా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇది ఫాలో కాండి. ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా నెయ్యిలో కొంచెం మెంతులు వేసుకుంటే మంచి సువాసన ఉంటుంది. ఎన్ని రోజులున్నా కానీ బ్యాడ్ స్మెల్ రాకోకుండా బాగుంటుందండి. ఇంకా నైట్ 9:30 అయిందండి. ఇంకా మా పూజ రూమ్లో మాత్రం కామాక్షి దీపం వెలుగుతూనే ఉంది. దగ్గరికి వెళ్ళి చూస్తే నూనె మాత్రం చాలా కొద్దిగా ఉంది, అయినా దీపం మాత్రం వెలుగుతుంది. ఇంకా తర్వాత కిచెన్లో గిన్నెలను శుభ్రం చేసేసుకొని కబోర్డ్స్ అన్ని నీట్గా తుడుచుకొని కిచెన్ అంతా రేపటికి రెడీగా ఉంచుకున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. Thank you for watching.